జయ శ్రీరామ్. జలుమూరు మండలం కొండ కామేశ్వరపేట మరియు కొండ పోలవలస గ్రామంలో 3 మందిరాలకు క్రైస్తవ మతోన్మాదులు ఉగాది పర్వదినాన మందిరాలకు వచ్చేవారుకు ఆ దరిద్రాన్ని దర్శించే విధముగా మతోన్మాది బుద్ధి చూపించారు. ఇలాంటి వారిపై హిందూ సమాజం ఎప్పటికైనా కళ్ళు తెరవకపోతే హిందువులు బానిసలుగా చేసే రోజులు వస్తున్నా. ఎంత జరిగినా ఒక్క రాజకీయ నాయకుడు కూడా అక్కడకు రాలేదు. లోపట మందిరం ప్రాంగణంలో వీడియో తీసావా? వీడియో తీసావా? అమ్మా, ఎంత ధైర్యం లంజ కొడుకులు. లోపట గుడి లోపట రాశారనంటే వీళ్ళకి ఎంత బలుపు ఉందో నా కొడుకులకి. గుడి లోపట రాశారంటే దీనికి సంగతి ఎందుకు అర్థం అవ్వట్లేదు.
కాదు ఉండు స్వామి, ఇప్పుడు ఉగాది పర్వదినం, మత పిచ్చి ఎక్కితే ఇగో ఇలాగే ఉంటుంది అనమాట.
అది చెప్పు.
ఇప్పుడు మనం మైనార్టీలో ఉన్నాం, మనం మైనార్టీలు ఉన్నట్టే ఉన్నట్టే
మైనార్టీలో ఉన్నట్టే ఎక్కడ మెజార్టీ అక్కడ మైనార్టీలో ఉన్నాం మనం. ఇప్పుడు మైనార్టీలో కనిపిస్తుంది క్లియర్గా. లేకపోతే ఒక పండగ రోజు మందిరంలో రాయడం అంటే ఇది మా ఆషామాష కాదు.
అంతే కదా. రేపు పొద్దున్న శివాలయం కాదండి, రేపు పొద్దున్న ఇదే వాక్యాలు శివాలయంలో రాయడం గ్యారంటీ.
మందిరంలోకి వచ్చి రాసాడంటే మరి మరి శివాలయం మరి కాదు, ఇంకెక్కడ రాయడం ఏంటి?
కాదు, లింగం పైన
మరి లింగప్ప నొచ్చని పోతున్నాడు, వాడికి ఏం పోయింది? ఇంకా ఇంత లోపలికి వచ్చాడు రాసినాడు, ఏం చేస్తున్నాడు?
రైట్
ఏమేం చేస్తున్నాడు? మరి శివని రాశారు కదా ఇంకా.
అంతే. అయినా సరే ఈ అన్ని మతాల సమానమైన బేవర్స్ నా కొడుకులు మారినంత వరకు హిందూ సమాజం ఇలాగే ఉంటుంది.
వాళ్ళు మారరు, మారితే మనకెందుకు ఈ బాధలు?
ఆ గొజ్జ నా కొడుకులు ముందు మారాల.
వాళ్ళ లంచ కొడుకులు మారరు కదా.
ఎటు
తీసుకొని వీడియో తీసుకొని మేము రేపు పొద్దున కోర్టులో పెట్టడం కోసం మేము ఉంచుకుంటాం. అంతేగాని గోడ మీద అలా ఉంచుతామంటే అది గ్రామస్తులు ఇష్టం. నా సలహా ఏంటంటే అనవసరంగా, ఎందుకంటే కొత్త భక్తులు వస్తారు, వాళ్ళకి మళ్ళీ అది చూసి ఇరిటేషన్, ఇదంతా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి అది గ్రామస్తులు నిర్ణయం తీసుకోండి, మేము కాదని అంటాం లేదు. ఇప్పుడు మేమేదో పామేస్తాం, రంగులు వేసేస్తాం అంటే అట్లా వేయం. కాకపోతే అంటే ఉన్న విషయం మీకు చెప్తాం. ఇప్పుడు జరగాల్సిన నష్టం జరిగింది, దాన్ని రెమెడీ ఉండాలి కదా. మేము ఆల్రెడీ కేసు కడతాము, యాక్షన్ తీసుకుంటాం కూడా, అదొక వన్ కైండ్ ఆఫ్ రెమెడీ. రెండోది గ్రామస్తుల దగ్గర దాన్ని పెయింట్ వేస్తారు, ఏం వేస్తారు, ఉంచుతామంటే ఉంచండి, మాకు అభ్యంతరం లేదు. కానీ భక్తులు వచ్చేవాడికి ఇబ్బందికరంగా ఉంటుంది.
ఎక్కడ భక్తులు ఎక్కడ ఉన్నారు సార్? మా హిందువులందరూ భక్తులు అయితే బంగారులాగా ఉండండి. ఎక్కడ భక్తులు ఎక్కడ ఉన్నారండి? అన్ని మతాలు ఒకటే ఏడుస్తున్నాం మేము, అన్ని మతాలు ఒకటే ఏడుస్తున్నాం మేము.
అందరూ హిందువులే, అందరూ
అందుకు మాకు దరిద్రం పట్టింది మాకు ఇది. అన్ని మతాలు ఒకటే ఏడుస్తుంది చేతనే. లేకపోతే గుడిలోకి వచ్చి రాస్తారండి ఎవడైనా కానీ.
రాశారు కాబట్టి చర్య తీసుకుంటాం.
మరి అదే సార్, మీరు అది చర్మం సార్, మీరు ఏం చేస్తారో చేయండి. చర్మం అండి, మీరు పట్టుకొని
సరే, ఇప్పుడు
అదే మాలో
జరిపిస్తారు, మీరే జరిపించండి.
మీదే ఊరండి?
అది
సార్, మా లోట అన్ని మతాలు సమానమైన
మీదే ఊరు?
మాది ఇక్కడే నష్టం పెట్టాను, మాది ఇక్కడే సార్.
కొంతమంది ఉన్నారు మారినంత వరకు.
గ్రామస్తులు నిర్ణయిస్తారు ఏదైనా సరే,
అది గ్రామస్తులు నిర్ణయించారు, ఎవరు గ్రామస్తులు నిర్ణయిస్తారండి, దాని ఏముంది.
గ్రామస్తులు నిర్ణయిస్తారు.
మాట్లాడతారండి. అలాగే
మేము ఇచ్చే సలహా మేము ఇస్తాం, అర్థమైందా?
ముందు మా లోట అన్ని మతాలు సమానమైన కొంతమంది ఉన్నారు, వాళ్ళు మారినంత వరకు మేము ఇలాగే ఉంటాము, అది అలాగే ఉన్నాయి.
మేము అది చేయం. తెలియడానికి వీడియోలు ఇవన్నీ ఉన్నాయి.
మనల్ని పిలిపించి ఒకసారి మాట్లాడి చెప్తామని చెప్పి
తీసారా?
రండి.
అయ్యప్ప సన్నిధానం, అది సన్నిధానం కూడా రాశారు.
మనకంటే ఫోటోగ్రాఫర్లు ఎక్కువ.
మనకి ఒక విషయం ఏంటంటే మీరు మాట్లాడే మీ మీద అధికారాలు మీకు ధర్నా చేసి అదేమీ చేయలేదు కదా.
ఎలాగ సార్, ఎలాగ సార్ అంటారు మాట, ఎలాగ అంటారు సార్ మీరు?
మాకు లేదా?
మరి ఎలాగ లేదు ఎలాగంటారు సార్ మరి?
పర్మిషన్ మా వినాయక చవితి పెట్టుకుంటే మీరు అడుగుతున్నారు కదా సార్ పర్మిషన్ అని. వాడు ఏదో మైకులు వేసుకొని 50 మందికి వేసుకొని మన జిల్లా
ఎవరికే పర్మిషన్ ఉంటుంది? అది ఎవరు ఖండించట్లేదు మీరు.
మీరు మాకే అడ్డు పెడుతున్నారు. వాళ్ళకేమి ఎన్నిసార్లు కంప్లైంట్ పెట్టాం వాళ్ళపైన?
సరే సరే సరే
పోలేక మండలం రండి, ఎన్ని
మేమైతే మేము ఇది చేయం సార్, కానీ రాసిన పేర్లు ఎందుకు సార్ పెయింట్ వేస్తారు?
చెప్పా.
ఎవరు రాస్తారు?
అది చెరిగిపోతే
కానీ ఎలా చెరిపితే ఉపయోగం సార్? చెరిపితే ఉపయోగం ఏంటి సార్?
మీరు చెరిపడం వల్ల నష్టం ఏంటంటే ఒకటేనండి, ఇంకేం లేదు సార్, చిన్న విషయం.
చెరిపకూడదు కదా సార్.
మీరు చెరిపిస్తే ఈ బాధ అనేది మర్చిపోతాం, మళ్ళీ మామూలే, మళ్ళీ అంతా మేము కలిసిపోతాం. మీరు ఏం చేస్తారనేది మళ్ళీ మా మదర్కి రాదు కదా. ఆ పేర్లు ఉండని చెప్పి మాకైనా ఆ బాధ ఉంటుంది, మేము మడగలుస్తామని అంటే ధైర్యం.
మా దగ్గర రండి.
మీకు వ్యక్తిగతంగా మేమేం గొడవ కానీ లేకపోతే
మేము ధర్నా చేసి గొడవలు చేస్తున్నాం. మా మందిరం చూడడానికి మీరు వెళ్ళవట్లేదు. మాకు అసలు వచ్చిన బాధ.
పని లేదు. విగ్రహాలు ధ్వంసం అంటే ఎవరో ఎవరో అంటున్నాం.
వెనక్కి వెళ్ళిపోండి. వెళ్ళొద్దు.
వెనక్కి వెళ్ళాం సార్, అక్కడే కూర్చోండి.
ఎక్కడ కూర్చుంటా?
ఇక్కడే కూర్చోండి.
కూర్చో, కూర్చో, కూర్చోవా, కూర్చో, కూర్చో, కూర్చో.
కూర్చోండి, ఇక్కడ కూర్చోండి. రండి కూర్చోండి కిరణ్.
కూర్చో, కూర్చో.
కూర్చోండి సార్. అప్పుడు
మీరు అందరూ వెళ్ళిపోండి, మిగిలిన వాళ్ళు వెళ్ళిపోండి.
ఇది ఎవరైనా నీళ్ళు ఎవరు లేరు సార్. అందరూ ఆ బాధకు వచ్చారండి, అందరూ ఆ బాధకు వచ్చారు సార్ ఇక్కడికి. అందరూ ఆ బాధకు వచ్చారు అందరూ కూడా ఇక్కడికి. మరి మీరు సింపుల్ తోలేస్తారు.
హిందువులు వెళ్ళిపోండి, హిందువులు అయినా
హిందువులు క్రైస్తవులు ఎవరు లేరు ఇక్కడ.
హిందువులు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, మీరు హిందువులైతే ఉండండి, హిందువులు కాకపోతే వెళ్ళిపోండి. మీ దయచేసి మీకు ఎవరు పిలిపించట్లేదు. ఇది మీ ఊరు సమస్య, మన ఊరు సమస్య.
ఎక్కడి నుంచో దెంకొచ్చి ఇక్కడ ఇంటికాడ ఉన్నాడు దెంగిమంట.
అన్న గుడి దగ్గర.
రండి రండి గుడికి వెళ్దాం రండి. మన గుడికి మనకి వెళ్ళినవారు మన ఊర్లో మనకు అడగనివ్వరు వీళ్ళు.
కనీసం మీరు ఆ మాత్రం కూడా ఆలోచించకుండా ఈ ఊర్లో వెనకాడ వేస్తున్నట్టు ఇంకెంత దరిద్రం మనకి అర్థం అవుతుంది.
వ్రత ప్రచారానికి ఎంతమంది వస్తారండి మైకులు పట్టుకుని? ఎలాగా మనలో చైతన్యం రావాలి.
కానీ
సార్ ఇక్కడ అన్య మతస్థులు ఎవరు లేరు సార్, అంతా మేమే. గొడవలు ఇక్కడ జరిగేది లేదు, ఇక్కడ గొడవలు జరిగేది లేదు.
మీ ఇంట్లో ఎవరైతే మేము భారతదేశం మొత్తం మా ఊరే సార్. భారతదేశం మొత్తం ఇందులో మేము ఉంటాం. భారతదేశంలో వాళ్ళు కూడా అద్దుకోండి సార్, వాళ్ళు కూడా అదుపు చేయండి.
చేస్తాను
మీ ఇంటి తెలివితేటలు అక్కడ ఉపయోగించండి సార్, మా దగ్గర కాదు. మా దేవాలయం అన్ని జరిగిన అడుగులు మా మీద కాదు, అర్థమవుతుందా?
అలాగే.
పదండి గుడి కాడికి వెళ్దాం.
అక్కడికి పోలీసుని తీసుకొని దాటుకుని వెళ్ళారంటే మాత్రం ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అయితే మీరు దానికి ఎగిరి కొట్టండి, కొట్టి చేయండి.
కొట్టండి సార్, దాన్ని కొట్టండి సార్, కొట్టండి సార్. మరి ఇంకెందుకు
ఎందుకు కొట్టారు?
ఉగాది ఇది కూడా మంచి పద్ధతి కదా.
ఫోన్లో కూడా కొట్టండి సార్, ఏం చేస్తాం మరి ఇంకది కొట్టండి, మీ ఇష్టం అది.
ఓ డిఎస్ఎల్ గారి చేతుల మీద టాపులు కాసిన భజన కార్యకర్తలు అట్లేని పెద్ద పెద్ద వస్తే మాకు దానికి ఇది
కొట్టండి
మేము ఎవరిని కొట్టడానికి రాలేదు.
వేయాలి.
కొట్టండి సార్.
కొట్టడాలు తప్పుడు కేసులు పెట్టాలి మీకు అలవాటు, మాకు దానికి అలవాటు, మేము అలవాటు దానికి ఉండవు.
సార్ మా దేవాలయాన్ని మేము దర్శించుకోవడానికి మీరు వద్దంటామో
అర్థమవుతుందా? మా దేవాలయాన్ని పెయింట్ వేయించారు, మీరు ఏ ఉద్దేశంతో వేయించారు?
ఇప్పుడు వద్దు,
మీరేమైనా చేయించారా? మాకు అనుమానం వ్యక్తం అవుతుంది, మీరే రాయించారేమో, మేము అనేక రకంగా అనుమానిస్తాం.
అనుకో అనుకో, అనుమానించు, తప్పులేదు, అనుమానించు, మీకు అనుమానం తప్పులేదు, పెట్టు, పెట్టవా నువ్వు.
మరి మా గ్రామస్తులు మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు? అనుమానిస్తామండి, మేము కూడా రిటర్న్ కేసు పెడతామండి, దానికి మాకు ఇబ్బంది పెట్టలేదు, పెడతామండి. మీరు అడ్డుకోవడానికి ఎందుకు అసలు?
ఎందుకు మీకు ప్రాబ్లం ఏంటి సార్? అక్కడికి వెళ్ళినా మాకు మందిరికి వెళ్ళి ప్రాబ్లం ఏంటి సార్ మీకు?
సంగతి ఏంటి ప్రాబ్లం ఏంటి మీకు అసలు?
మీ మందిరికి వెళ్ళినాడు మాకు ప్రాబ్లం ఏంటి?
ఘటన జరిగింది మీ మీద మనిషిని మంత్రి దగ్గర వెళ్తే ఏమైంది అసలు?
మీకు అక్కడికి గొడవ పెట్టట్లేదు కదా, ఇక్కడ గొడవ పెట్టట్లేదు కదా.
మీది ఈ ఊరు కాదు.
దేనికి సార్ మనకు ఊరంటే ఏంటి సార్?
అంటే ఉగాది రోజున మా దేవాలయం మీరు దర్శనం చేసుకోకూడదా?
నాకు అర్థం, మళ్ళీ ఊరంటారు ఏంటి సార్ మీరు?
ఉగాది రోజు
మళ్ళీ ఊరంటారు ఏంటి సార్? నాకు అర్థం కాదు. కానీ
కిరణ్, కిరణ్,
ఎక్కడి వస్తారు?
వాళ్ళ మీద ఇచ్చాము, ఎన్నిసార్లు మీకు ఇచ్చాము కంప్లైంట్లు.
ఆవిడ చేయట్లేదు, ఎక్కడెక్కడ జిల్లా దాటి వస్తారు, వాళ్ళు కూడా అడిగినాడు లేడు
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
రాతపూర్వకంగా ఇస్తామండి. వాళ్ళు రాతపూర్వకంగా రాసే కదా, మీరు రాతపూర్వకంగా ఇస్తామంటున్నారా?
సార్. దేవుడు మందిరంకి వెళ్తున్నారు సార్, మీకు దెబ్బలాటికి వెళ్ళలేదు కదా, మీరు వెళ్ళి ఇబ్బంది ఏమవుతుంది?
కిరణ్, ఒక్క నిమిషం ఆగండి, కిరణ్, ఒక్క నిమిషం సార్.
ఎందుకు ఆ ఇష్యూ వచ్చిందన్న దానికి
మేమైతే అక్కడ ఎటువంటి గొడవలు చేయడానికి మాకు ఆ ఉద్దేశం కూడా లేదు సార్. మాకు సార్ ఇప్పుడు
ఎవరి మీద గొడవలు అవుతామండి అక్కడ? ఎవరి మీద గొడవలు ఆడి కాడ
మీ విజిట్ పర్పస్ ఏంటి?
మేము సార్
మీ విజిట్ పర్పస్ ఏంటి చెప్పండి నాకు.
మా దేవాలయం కదా అన్ని మతస్థులు అన్ని మత పేర్లు రాశారు, అది మాకు చూడాలి
సరే ఉండు, రాశారు, దాని ప్రకారం చట్ట ప్రకారం చర్య తీసుకోవడం
సార్. చట్టపరంగా మేము కూడా ఒక ఫోటో తీసుకొని మేమే వచ్చి మేము ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్ తరఫున మీకు కంప్లైంట్ పెడతాం.
పెట్టండి.
ఫోటో కూడా కావాలి సార్. మేము గుడి చూసి సార్
ముందు అక్కడ చూసారు కదా, ముందు అది పెట్టండి,
మీ దగ్గర మీ దగ్గర జరిగి ఇక్కడ మీరే అక్కడ ఏ ఇష్యూ చేయడానికి మేము రాలేదు సార్. మేము క్లియర్గా ఒకటి చూసుకొని ఫోటో తీసుకొని మేము వచ్చి మీకు రిటర్న్గా కంప్లైంట్ ఇస్తాం సార్.
కంప్లైంట్ ఇవ్వడానికే మేము
మేము ఇవ్వడానికి మాకు అభ్యంతరం లేదు. వెళ్ళండి, మాకేం
జిల్లా కోశాధికారిని సార్.
ఇదిగో అందరూ వెళ్ళడానికి లేదు, ఎవరో ఒకరు వెళ్ళమని చెప్తున్నాను.
నేనే వెళ్తున్నా సార్, నేను వెళ్తున్నా సార్.
ఎవరో ఒకరు ఇదే మరి ఆయన ఎంతమంది వెళ్తారు? ఎవరు వెళ్తారు?
అధ్యక్షులు కోశాధికారిని సార్.
ఎవరు వెళ్తారా?
సార్ ఏంటి సార్ ఇది సార్?
ఎవరు వెళ్తారు చెప్పండి నాకు. ఎవరో ఒకరు వెళ్ళండి.
నేను వెళ్తున్నా సార్.
మరి
ముగ్గురు వెళ్తాం సార్.
కిరణ్,
అన్నా.
మీరేంటి అక్కడ మీరు మాతో రండి సార్, ఫోటో తీసుకుని
మీరు ఎవరో ఒకరు వెళ్ళండి, ఫోటోలు ఒకరు వెళ్ళండి. ఎవరు వెళ్తారు? మీ ముగ్గురు ఎవరు
మా ఇద్దరు వెళ్తాం సార్, ఇద్దరు వెళ్ళొస్తాం, ఇద్దరు వెళ్ళొస్తాం. కిరణ్, ఆ కిరణ్.
వీడియో తీయించాలి. ఇది ఒకటి, అది ఒకటి, రెండు ఇంకనే.
ఇంకోటి ఏదో ఉంది.
ఇంకోటి ఏదో ఉంది ఇక్కడ.
ఇంకోటి ఎక్కడ రాశారు?
రోడ్డు.
ఎంతో పవిత్రంగా తెలుగు సంవత్సరం ఉగాది జరుపుకున్న రోజు పంచాంగ శ్రవణం జరిపించుకోవటం మన ఆనవాయితీ. అయితే ఇలాంటి పరమ పవిత్రమైన రోజు మన మనోభావాల్ని దెబ్బతీయాలని, మన సనాతన ధర్మాన్ని అగౌరవపరచాలని కొంతమంది కావాలని ఈరోజు ఈ ఒక రకమైన మన మనోభావాన్ని దెబ్బతీయడం కోసం చేసిన కార్యక్రమంగా మేము భావిస్తున్నాం. ఇది ప్రీ ప్లాన్డ్గా, అంటే వాళ్ళంతా అనుకుని చేశారు ఇది. లేదంటే ఈరోజు మనం ఎంతో పవిత్రంగా భావించే ఉగాది ఉత్సవాన్ని జరుపుకుంటూ మన ఇళ్లల్లో దేవాలయాల్లో ఉండాల్సిన మనం ఈ రోజులాగా ఇళ్ళల్ని దేవాలయాన్ని విడిచిపెట్టి ఈ దేవాలయానికి వచ్చి ఇక్కడ మనం ఇలా నిరసన తెలియజేయాల్సిన అవసరం వచ్చింది. దీనికి కారణం ఏంటంటే ఇది ఒక రకంగా మన మీద ఒక ప్లాన్ ప్రకారం జరుగుతున్న చర్య. మొన్న రాయచోటి ఘటన జరిగింది, అప్పుడు కూడా మనం నిరసన తెలియజేసాం. అంతకుముందు కొన్ని ఘటనలు జరిగాయి. ఇది ఒక ఐదోసారో ఆరోసారో ఇలాంటి ఘటన జరగడం, హిందువుల మీద మెజారిటీ ప్రజలైన మనం ఏమని భావిస్తామంటే భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ హిందువే, హిందువులందరూ బంధువులే, మన కులము ప్రాంతం మతం అనే భేదం లేకుండా అందరం హిందువులను భావిస్తాం. అలాంటిది మన మనోభావాల్ని దెబ్బతీయాలని గత ప్రభుత్వాలు ఇచ్చిన భూతాన్ని చూసుకొని మైనారిటీలాగా ఉన్నవారు మెజారిటీ ప్రజల్లాగా, మెజారిటీ ప్రజల్లాగా మనం మైనారిటీలాగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది ఇక్కడ. దీన్ని ప్రభుత్వం కానీ పోలీస్ శాఖ వారు కానీ ఈ విషయం మీద ఖచ్చితంగా చర్య తీసుకొని దీని కారకులు ఎవరైనా, దీనికి ఎవరైతే దీనికి కారణం ఎవరి వల్ల జరిగిందో వాళ్ళని ఎంత పెద్దవాళ్ళైనా సరే పట్టుకొని శిక్షించాల్సిందిగా ఇక్కడున్న హిందూ సంఘాలన్నీ కూడా ఏకగ్రీవంగా మేము తీర్మానం చేస్తున్నాం. కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. దీని మీద పోలీసు వారు తక్షణం స్పందించి అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా ఉన్నా, అనుమానంగా ఎవరైనా తిరుగుతున్నా, ఇది చేసిన వాళ్ళు ఎవరైనా వాళ్ళకి ఏమాత్రం అనుమానం ఉన్నా మన వాళ్ళు చెప్పిన పేర్లను బట్టైనా వాళ్ళని పట్టుకొని ఎంక్వైరీ చేసి ఆ తప్పు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మనం సనాతన ధర్మాన్ని పాటిస్తాం, సర్వే జనా సుఖినో భవంతు, సర్వే భవంతు సుఖినః అంటాం. అందుకే మనం ప్రశాంతంగా ఉండబట్టి వాళ్ళంతా ప్రశాంతంగా ఉంటున్నారు. కానీ దురదృష్టంగా ఏంటంటే మన మంచితనాన్ని మన చేతకానితనంగా వాళ్ళు తీసుకుంటున్నారు. ఇది ఏమాత్రం సహించలేని విషయం. కాబట్టి మీడియా ద్వారా కూడా మేము చెప్పేది ఏంటంటే, పోలీసు వాళ్ళకి కానీ ప్రభుత్వానికి కానీ, ప్రత్యేకంగా ఇది కూటమి ప్రభుత్వానికి ఒక తీరని మచ్చలాగా మిగిలిపోతుంటాం. కావాలని ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం దీని మీద తక్షణం చర్య తీసుకొని పోలీసుల వారికి ఆ బాధ్యత అప్పగించి ఇమీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకొని ఎవరైతే దీనికి కారకులో వారిని పట్టుకొని వారిని శిక్షించాలని కోరుకుంటున్నాం. జై హింద్.
జై బోలో హనుమాన్కి జై బోలో, జై బోలో, జై బోలో హనుమాన్కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వందే మాతరం, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వందే మాతరం, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వందే మాతరం, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వందే మాతరం, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మళ్ళీ చెప్పు, గట్టిగా చెప్పు, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మళ్ళీ చెప్పు, గట్టిగా చెప్పు, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మళ్ళీ చెప్పు, గట్టిగా చెప్పు, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర హర మహాదేవ్.
గురుగారు, ఏంటి సంగతులు?
ఏం చెప్తాం, మేము భజన చేస్తున్నాం. మాస్టర్ వచ్చారు, అలా బయలుదేరి ఇటు వచ్చినాం.
అందరూ కూడా న్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. అందరూ.
స్వామీజీ, మనకు అది ఉండటం, ఆ పేర్లు ఉండటం ఎటువంటి అభ్యంతరం మనకు లేదు. అది ఉండనివ్వండి, కానీ.